వల్లభేని వంశీ గారిని అరెస్ట్ చేసిన తర్వాత ఆయన విజయవాడ జైలుకి వెళ్ళి పరామర్శించి బయటకు వచ్చిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టాడు అక్కడ మాట్లాడిన మాటలు చాలా కాంట్రవర్షియల్గా మారి ఎగ్జాంపుల్ తన సామాజిక వర్గం అయిన చంద్రబాబు నాయుడు ఎవరు ఎవరు మనుషునైనా సరే ఆయన ఇలాగే ఈర్ష్యతో కక్షతో అరెస్టులు చేపిస్తుంటాడు అని చెప్పేసి చెప్పారు అవును కదా కనిపిస్తుంది కదా మళ్ళీ ఆయన చెప్పడం ఏంటి జగన్ గారు ఆయన కొత్తగా ఏం చెప్పలేదు చూసిందే చెప్తున్నారు ఇప్పుడు ఆయన వంశీ గారిని అరెస్ట్ చేయడానికి గల కారణం ఏంటి అది తెలుసుకోగన్ అభిమానం జగన్ గారి అభిమాని అని కాదు ఎక్కడ రైట్ ఉంటే అది మాట్లాడడం కరెక్ట్ కదా అది ఆ అయిన తర్వాత ఏం జరుగుతుంది అనేది చూద్దాం అంటే టూ థౌజండ్ ట్వంటీ నైన్లో లో నేను కానీ ఎన్నికల్లోకి వస్తే ఇది రాంగ్ ఎలిగేషన్ అని ప్రూవ్ అయితే గుడ్డలు ఊడదీసి రోడ్డు మీద నిలబడతా అనేది జగన్ గారి ఇది వరకు కూడా ఆయన చాలా సార్లు ఇలా చెప్పడం జరిగింది బట్ దానికి పోలీస్ అధికారులను ఉద్దేశించి ఇలా ఎప్పుడు ఏ నాయకుడు కూడా మాట్లాడలేదు మీ గుడ్డలో కలిసి శిక్షస్తాను సప్త సముద్రాలు అవతలున్నా సరే నేను బయటికి అవుతాను అని పోలీస్ అధికారులు పోలీసులు ఏం చేస్తారు నాయకులు మారుతుంటారు పోలీసులు వాళ్ళని ఉద్దేశించి అన్న డైరెక్ట్గా పోలీసులు అన్నట్టు కాదు అరెస్ట్ చేసిన పోలీసులు కాబట్టి పోలీసులు అన్నట్టే బట్ వాళ్ళ వెనకాల ఉన్న వాళ్ళకి ఆ మాట తగులుతుంది అనేది రెడ్ బుక్ లో అంటే పేర్లు న్యూస్ భయపడారంటారా జగన్ గారు జగన్ గారికి కూడా అందుకే ఇంతలా ఫ్రస్ట్ అవుతారంటారా ప్రశ్ని ప్రెస్ట్రేట్ అవ్వడానికి ఏముందండి ఇప్పుడు రెడ్ బుక్లో పేర్లు ఉన్నంత మాత్రాన అది రియల్ అయిపోవాలని లేదు కదా ప్రెస్ట్రేట్ అవ్వడానికి ఏముంది మనం జగన్ జగన్ గారి పాలన చూసాము ఇదివరకు చంద్రబాబు నాయుడు గారి పాలన చూసాము ఇప్పుడు దీనిలో ఏదో డిఫరెన్స్ అనేది జనాలకి ఇప్పటికే అంచనా తెలిసిపోయింది వాళ్ళు పసిగట్టారు కూడా నెక్స్ట్ ఎవరు వస్తారు అనేది టు అంటే ప్రెస్ మీట్ పెట్టి ఎవరైతే జైలుకి వెళ్తున్నారో వాళ్ళ గురించి మాట్లాడటం తప్పితే ప్రజా సమస్యల గురించి జగన్ గారు ఎప్పుడు అంటే ఇప్పుడు ఓడిపోయిన తర్వాత ఒకసారి కూడా మాట్లాడలేదు అంటే జైలుకి వెళ్ళే వాళ్ళే ముఖ్యం బయట ఎవరైతే పదకొండు సీట్లు గెలిపించినటువంటి ప్రజలు ముఖ్యమే అంటారు జగన్ గారు అలా ఎందుకు అనుకుంటారు ఇప్పుడు మీరు ఎవరి పార్టీ అని నేను అడగ అడగాలనుకుంటున్నాను ఎందుకు అంటే ఇప్పుడు కాంట్రవర్స్ అయ్యేది మాత్రమే జనాల్లోకి వెళ్తుంది ఆయన ఎవరి గురించి మాట్లాడుతున్నారా మాట్లాడట్లేదా అనేది జనాలకి తెలుసు సో ఏది బయటకు వస్తుంది అంటే కాంట్రవర్స్ అయ్యేదే బయటకు వస్తుంది ఇప్పుడు నేను మాట్లాడినా మీరు మాట్లాడినా కూడా కాంట్రవర్సల్గా ఉన్న ఉన్నదానికి ఉన్నంత హైప్ ఇంకో దానికి ఉండదు మనము ప్లస్ మాట్లాడే దానికన్నా మైనస్కే కదా ఎక్కువ ఏమంటారు జర్నీ ఉంది సో అలా అనుకోవచ్చు కదా అంటే జగన్ గారు కాంట్రవర్షియల్గా మాట్లాడడం కోసం హైప్ కోసమే ప్రజా సమస్యలు మాట్లాడితే ఎవరు చూడరు ఇలా జైలుకివల్ గురించి మాట్లాడితే మనకు హైప్ వస్తుందని మాట్లాడు నాకు మీ నేను చెప్పింది మీకు అర్థం కాలేదు అనుకుంటా నేను అనేది ఏంటంటే కాంట్రవర్సీగా మాట్లాడిన మాటలు మన మీడియా దాన్ని ఎక్కువ హైప్ చేస్తున్నారు మాట్లాడలేదు అంటే ఆయన ఎంత ఫ్రస్ట్రేట్ అయి ఉంటారు ఇప్పటివరకు ఎప్పుడు ఆయన అలా మాట్లాడలేదు జనాల మధ్యలోనే తిరిగారు జనం కోసమే తిరిగారు జనమే అనేది తిరిగారు బట్ ఆ జనమే ఆయనని నెట్టేశారు సో ఆయన మాట్లాడడానికి ఇంకేం లేదు ఏం మాట్లాడినా వాళ్ళని బ్లేమ్ చేసినట్టే ఉంటుంది అని అనుకున్నారో ఏమో అండ్ వీళ్ళంతా వాళ్ళ ఆయన పక్కనే తిరిగే వాళ్ళు కాబట్టి ఆయన పక్కన ఉన్నోళ్ళు కాబట్టి వాళ్ళ గురించి మాట్లాడడం తప్పలేదు జగన్ గారు ఖచ్చితంగా వచ్చే రోజైతే దగ్గరలో ఉంది అది జనాలకి తెలుసు ఎవరిని తీసుకురావాలి ఎవరిని తీసుకురాకూడదని చాలా మంది మ్యుకులేట్ అవుతున్నారు అనేది నేను అనుకుంటున్నాను అండ్ డే బై డే సోషల్ మీడియా ఎలా అయితే ముందుకెళ్తుందో జనాలు కూడా ఇదివరకట్లాగా అంత ప్యూర్ లేరు వాళ్ళు రోజుకు రోజుకు మారిపోతున్నారు సో దాన్ని బట్టి మనం ఈ చేంజెస్ చూస్తున్నామే తప్పితే లేదంటే వీ కెన్ చూస్ అ బెస్ట్